ప్రముఖ సంగీత దర్శకుడు, ఆస్కార్ విజేత ar rahman తన భార్య సైరా భానుతో విడాకులు తీసుకుంటున్నట్లుగా చెప్పి షాక్ ఇచ్చారు. విడాకులు తీసుకుంటున్న విషయం చర్చనీయాంశంగా మారింది. అయితే తాజాగా మరోసారి విడాకులపై స్పందించిన సైరా భాను ఇటీవల ar rahman గుండెకు సంబంధించిన అనారోగ్యంతో ఆసుపత్రి పాలయ్యాడు. వరుసగా ఒత్తిడికి గురి కావడం వల్లే ఆయన ఆరోగ్యం దెబ్బతిందని సన్నిహితులు చెబుతున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం తన భార్య సైరా భానుతో విడిపోతున్నట్లుగా ar rahman ప్రకటించారు. ఇరవై తొమ్మిది ఏళ్ల వైవాహిక జీవితానికి ఇద్దరు పరస్పర అంగీకారంతో ముగింపు పలికామని చెప్పుకొచ్చారు. ముగ్గురు పిల్లలకు పెళ్లిళ్ళు అయిపోయాక కూడా వీరు విడిపోవడం ఏంటని చాలామంది ముక్కున వేలేసుకున్నారు. అయితే ఆయన సంగీత బృందంలో బాసిస్ట్గా ఉన్న మోహినీడే అనే అమ్మాయి వల్లే తన భార్య నుండి రెహమాన్ విడిపోతున్నారనే ప్రచారం సాగుతుంది. ఇదిలా ఉండగా విడాకులపై రెహమాన్ భార్య సైరా భాను స్పందించింది. రెహమాన్ బంగారం లాంటి వ్యక్తి అని, ఆయనేమీ అనొద్దని విజ్ఞప్తి చేశారు. గత కొన్ని నెలలుగా తాను ఆరోగ్యంగా లేనని, అందుకే రెహమాన్ నుంచి విడిపోవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ఇక తాజాగా ar rahman అస్వస్థకు గురి కావడంతో ఆయన్ను చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చేరి చికిత్స అందించారు. ఈ విషయమై ఆయన భార్య సైరా భాను స్టేట్మెంట్ విడుదల చేసింది. ఆయన త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని, ఛాతీ నొప్పి కారణంగా ఆయన ఆసుపత్రిలో చేరారని తెలిపింది. అల్లా దయతో ఆయన ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారని తెలిసి సంతోషిస్తున్నాను అని పేర్కొంది. అయితే కొందరు నన్ను రెహమాన్ మాజీ భార్య అంటున్నారు, అలా పిలవద్దని సైరా భాను కోరారు. రెహమాన్ తాను ఇంకా విడిపోలేదని, భార్యాభర్తలుగానే ఉన్నామని వెల్లడించారు. తాము అధికారికంగా విడాకులు తీసుకోలేదు, ఇప్పటికీ భార్యాభర్తలుగానే కొనసాగుతున్నాం. గత రెండు సంవత్సరాలుగా తాను అనారోగ్యంతో బాధపడుతున్నందున ఆయనకు ఎక్కువ ఒత్తిడి కలిగించకూడదనే ఉద్దేశంతో దూరంగా ఉన్నట్లు చెప్పుకొచ్చింది. తన ప్రార్థనలు ఎప్పుడూ రెహమాన్తో ఉంటాయి. ఆయన కుటుంబ సభ్యులు రెహమాన్ని మంచిగా చూసుకోవాలని సైరా కోరింది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.